దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఉక్బా బిన్ ఆమిర్ రజియల్లాహు అన్హు వారి కథనం, కూతుళ్లను అసహించుకోకండి మరియు అస్పష్టంగా అయిష్టంగా చూడకండి, ఎందుకంటే వారు ప్రేమించేవారు మరియు విలువైనటువంటి వస్తువులు. Allah అక్బర్. చూసారా, దైవప్రవక్త ముహమ్మద్ స్పష్టంగా తెలియజేశారు, కూతుర్లని అసహించుకోమాకండి, అయిష్టంగా చూడమాకండి, ఎందుకని వారు చాలా విలువైనటువంటి వస్తువులు మరియు ప్రేమించబడేటటువంటి వారు. Allah అక్బర్. చూడండి, మీరు ఎన్ని తప్పులైనా చేయండి, ఎన్ని పొరపాట్లైనా చేయండి, తండ్రి అనేవాడు కూతురు దగ్గరికి వెళ్ళాడు అంటే వెంటనే ఆ కూతురు కరిగిపోతుంది. మీకు ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ ఇస్తుంది. మీ యొక్క కుమార్తె మనసులో ఆ తండ్రి యొక్క విలువ ఎంత ఉంటుంది, ప్రేమ ఎంత ఉంటుంది అంటే అన్నిటికంటే పైన తండ్రి విలువే ఉంటుంది, తండ్రి ప్రేమే ఉంటుంది. Allah అక్బర్. తను అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తుంటుంది. కానీ మన సమాజంలో పూర్తిగా విరుద్ధం. అయితే పూర్తిగా కూతుర్ల వైపు అయిపోతారు, లేకపోతే పూర్తిగా కుమారుల వైపు అయిపోతారు. ఈ ఇద్దరిని కూడా మనము సమదృష్టిలో చూడాలి. islam మనకు అదే నేర్పిస్తుంది, ఎవరిని ఎలా చూడాలో అలా చూడాలి. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు సోదరులారా. కాబట్టి మనము మన ఇంట్లో ఉన్నటువంటి కుమార్తెల పట్ల మరియు కుమారుల పట్ల ఇలాగే వ్యవహరించాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా వారి ఇంట్లో ఉన్నారు. ఒక స్త్రీ వచ్చింది. ఎవరా స్త్రీ? తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వండి అని ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా ఇంటి ముందు నుంచొని అడిగింది. ఆయేషా వారు ఇల్లంతా వెతికారు, కేవలము మూడే మూడు ఖర్జూరాలు ఉన్నాయి. చూడండి, దైవ ప్రవక్త సర్వమానవాళికి రహమతల్లీల్ ఆలమీన్గా చేసి పంపబడినటువంటి ప్రవక్త. ఇంట్లో ఏమున్నాయి? మూడే మూడు ఖర్జూరాలు. మూడు ఖర్జూరాలు తీసుకొచ్చేసి ఇవ్వడం జరిగింది. ఆ స్త్రీతో పాటు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఉంటే ఆ స్త్రీ ఏం చేసింది? చెరొక కుమార్తెకి చెరొక ఖర్జూరం ఇచ్చింది. మూడో ఖర్జూరం తిందాము అనేలోపు ఈ ఇద్దరు కుమార్తెలు ఆకలి మీద ఉన్నారు. వెంటనే రెండు ఖర్జూరాలు తినేశారు. ఈ మూడో ఖర్జూరం అనగానే అమ్మ అని మళ్ళీ ఇద్దరు కూడా చేజాపారు. ఆ ఉన్న ఒక ఖర్జూరాన్ని కూడా రెండు ముక్కలు చేసి ఇద్దరికి చెరొక ముక్క ఇచ్చేశారు. తినేశారు, వెళ్ళిపోయారు. అంటే మూడు ఖర్జూరాలు ఇద్దరు చెరో సగం చేసుకున్నారు, ఇద్దరు కుమార్తెలు. ఆ తల్లి ఏమీ తినలేదు. వారు వెళ్ళిపోయిన తర్వాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చిన తర్వాత ఆయేషా వారు తెలియజేస్తున్నారు, ఇలా సంఘటన జరిగింది అని. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు తెలుసా? ఆ స్త్రీ రేపు తీర్పు దినం రోజు నరకం నుండి కాపాడబడ్డానికి ఆ చిన్న ఖర్జూరపు ముక్క సరిపోతుంది. Allah అక్బర్. చిన్న ఖర్జూరపు ముక్క తన కూతుర్లకి ఇచ్చేసింది. తీర్పు దినం రోజు నరకం నుండి కాపాడబడి స్వర్గానికి వెళ్ళే దారి అయిపోయింది. ఎవరైనా ఊహిస్తారా చిన్న ఖర్జూరపు ముక్క ఇచ్చేసి స్వర్గానికి వెళ్ళడం అనేది, నరకం నుండి కాపాడబడడం అనేది? Allah అక్బర్.
కూతుర్ల యొక్క విలువ ప్రాధాన్యత ఎంత అంటే Allah అక్బర్, చాలా ఎక్కువ సోదరులరా. ఎందుకని అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసులు అన్నీ కూడా కూతుర్ల గురించి ఎక్కువ హదీసులు తెలియపరచడం జరిగింది. అలాని కుమారులు తక్కువ అని ఎంత మాత్రమూ కాదు. Allah అక్బర్. కాబట్టి మనము కూడా మన జీవితంలో మనకున్నటువంటి కుమారుల్ని కుమార్తెల్ని తక్కువ చేసి ఎక్కువ చేసి చూడకూడదు, అందరినీ సమానంగా చూడండి. ఇన్షాల్లా తప్పకుండా మనకున్నటువంటి కుమార్తెలు రేపు తీర్పు దినం రోజు మనల్ని కాపాడతారు. అలాగే మనకున్నటువంటి కుమారులు కూడా మనం చనిపోయిన తర్వాత వారు చేసేటటువంటి మంచి పనుల ద్వారా మనకు సదఖే జారియా కూడా అవుతుంది.